ఎంతసేపు మనం అసత్యం వైపు ఉంటామో అంతసేపు మనకి అజ్ఞానం ఉన్నట్టే. ఎంతసేపు అసత్యాన్ని సత్యమని నమ్ముతామో అంతసేపు మనకి దుఃఖం ఉంటుంది. ఏమిటి అసత్యము అంటే సత్యం కానిదే అసత్యం. ఏమిటి అసత్యము అంటే ఈ ప్రపంచం శాశ్వతం అనుకోవడం, ఈ శరీరం శాశ్వతం అనుకోవడం, శరీరం కోసమే చెయ్యడం పనులన్నీ, మరి అది అసత్యంలో జీవిస్తున్నట్టే. ఎప్పుడు ఆత్మ కోసం మనకి ప్రాముఖ్యతనిచ్చి ఆత్మోద్ధరణ కలిగించడం కోసం సాధన మొదలు పెడతామో అప్పుడు మాత్రమే మనం సత్యం వైపు వెళ్ళినట్టు. అంటే సత్యం ఎలా ఉంటుంది అంటే ఆత్మగా నీలో అన్ని జీవులలో ఆత్మస్వరూపాలే ఉంటూ సర్వాత్మగా సృష్టి అంతా ఉంది కాబట్టి నీకు అనేక రూపాల్లో వ్యక్తమయ్యే జీవులన్నీ కూడా.